మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి సలాం కొట్టక తప్పదు. ఎందుకంటే మునుగోడు కాన్స్టిట్యున్సీలో బెల్ట్ షాపుల మీద, వైన్ షాపుల మీద ఆయన చేసిన ఉక్కుపాదానికి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ సాగుతుంది. నిజంగా మునుగోడు ప్రజలు, ముఖ్యంగా యువత మద్యానికి బానిస కావద్దని, ఆర్థికంగా ఎదగాలన్న లక్ష్యంతో ఈరోజు మునుగోడు కాన్స్టిట్యున్సీలో ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో నిజంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆకర్షిస్తా ఉన్నాయి. ఇప్పటికే మునుగోడు కాన్స్టిట్యున్సీలో బెల్ట్ షాపులు మొత్తం బంద్ చేయించండి. ఇప్పుడు కొత్తగా వేసే టెండర్లు, వైన్ షాపుల టెండర్ల మీద కూడా ముందే హుకుం జారీ చేసిండు. అది గంటల వరకు, 9 గంటల వరకు వైన్ షాపులు విక్రయించాలని చెప్పేసి, ఆ వైన్ షాపుల పక్కన సిట్టింగ్లు ఉండొద్దని చెప్పేసి, స్కూల్ పక్కన కానీ ఆ సెంటర్ ఏరియాలో కానీ ఆ వైన్ షాపులు ఉండొద్దు అని చెప్పేసి హుకుం జారీ చేసిండు. వీటన్నిటికీ నిబంధనలకు మీకు ఓకే అయితేనే మీరు టెండర్లకు వెళ్ళాలని, తర్వాత మీరు ఇబ్బంది పడొద్దని ముందే హెచ్చరిస్తా ఉన్నాడు. రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడు నియోజకవర్గంలో ఉండడం మునుగోడు ప్రజల అదృష్టంలో 119 ఎమ్మెల్యే, ఏ ఎమ్మెల్యే కూడా చేయనటువంటి పని రాజగోపాల్ రెడ్డి గారు చేశారు. రాజగోపాల్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే కాకుండా అడ్మినిస్ట్రేషన్ లో ఉంటే, ఒక మంత్రిగానో ఒక ముఖ్యమంత్రిగానో ఉంటే ఇలాంటి విషయాల్లో ఎన్నో మార్పులు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది.